Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ప్రేమ అయితే ఇక కాలేజీకి వెళ్తూ ఇక భాగ్యం వాళ్ళ పెనిమిటి ఇడ్లీలు దోశ అమ్ముతూ రోడ్డుపై చూస్తుంది. ఇక ప్రేమ అయితే రామరాజుకి అసలు నిజం భాగ్యం వాళ్ళ కుటుంబం గురించి తెలియజేస్తుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి అయితే నటిస్తూ ఉంటుంది. తను ఇక అన్ని పనులు తనతోటే చేయిస్తున్నారని, ఇక నేను మంచిగా ప్రవర్తించడం వల్ల ఇక నిజంగానే అంత పని ఈ ఇంట్లో నాతోనే చేయిస్తున్నారు, లేదు ఇక నుంచి నేను చేయను. ఆ నర్మద ఆ ప్రేమ ఇక హోదా ఇక చాలా సంతోషంగా వాళ్ళు కూర్చుంటున్నారు. ఇక వాళ్ళు ఏ పని చేయకుండా ఉంటున్నారు. ఇక ఈ పనంతా నేనే చేయవలసి వస్తుంది. ఉదయాన్నే లేచి ఇక ఆకిలి ఊడ్చిన కాంచి ఇక వంటలు వండే వరకు నేనే చేయవలసి వస్తుంది. లేదు ఇక నుంచి ఆ పని చేయకూడదు అని ఇక శ్రీవల్లి అనుకుంటుంది. ఇక శ్రీవల్లి అయితే ఇక జ్వరం వచ్చినట్లు నటిస్తూ ఇక బెడ్పై పడుకుంటుంది. అప్పుడే ఇక వేదవతి బయటికి వచ్చి తులసి చెట్టు దగ్గరికి వచ్చి చూసేసరికి అక్కడ దీపం పెట్టి ఉండదు. అది చూసిన వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈరోజు దీపం ఎవరు ముట్టించడం లేదేంటి అని ఇక బయటికి వచ్చి చూస్తుంది. ఇక ఆకిలి కూడా ఊడ్చకుండా ఉంటుంది. అది చూసి ఈరోజు వల్లి లేవలేదా ఏంటి అని అనుకొని వెంటనే వేదవతి ఇక శ్రీవల్లి శ్రీవల్లి అనుకుంటూ తన రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక శ్రీవల్లి నటించడం మొదలు పెడుతుంది. వామ్మో వణికి వస్తుంది, వణుకుడొస్తుంది, ఇక బాగా చలిగా ఉంది అని నటిస్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి ఏంటి వల్లి ఏం జరిగింది అని అనగానే మా అత్తయ్య గారు చలితో జ్వరం వచ్చింది అత్తయ్య గారు అని ఇక అనగానే వెంటనే నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. వచ్చి ఏంటి చలితో జ్వరం వచ్చిందా, అబ్బో జ్వరం బాగానే వచ్చిందే అని ఇక తనని చులకన చేసి మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అత్తయ్య గారు ఇక వల్లికి బాగా ఫీవర్ వచ్చినట్లుంది, బాగా చూసుకోండి మీరు అని ఇక నర్మదా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నర్మదా ప్రేమ చాలా సంతోషపడుతూ బయటికి వస్తారు. అక్క నాకైతే ఆ వల్లి మీద డౌటే, తనకి ఫీవర్ వచ్చిందంటే నమ్మబుద్ధి కావడం లేదు, ఎందుకంటే తనకి ఫీవర్ రాలేదు, తను నటిస్తుంది, నాకు అర్థమైపోయింది అని ఇక అనగానే అవును ప్రేమ తను నిజంగానే నటిస్తుంది, ఇక ఈ పనంతా తనే చేస్తుంది కదా అందరితో మంచిదనిపించుకోవాలని, ఇక ఆ పని ఎక్కువైనట్లుంది అందుకనే నటిస్తుంది అని నర్మద అంటూ ఉంటుంది. అవునక్క తను మాత్రం నటిస్తుంది, ఇక అయినా తను నటించడం అయితే బాగా తెలిసిన దానిలా అనిపిస్తుంది, నిజంగానే తను చదువుకుందా అక్క అని ప్రేమ నర్మదని అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద అప్పుడే ఇక లేదు ప్రేమ, నాకు కూడా అసలు తను చదువుకుందంటే నమ్మబుద్ధి కావడం లేదు, ఇక తను చదవలేదనిపిస్తుంది.
తన ప్రవ ప్రవర్తన చూస్తుంటే కూడా తను చదివినట్లు అనిపించడం లేదు. ఇక తను ఏ బడికి వెళ్ళలేనట్లుంది, పుట్టిన కానుండి చదవలేదు, అసలు ఏమీ చదువుకోలేదనలా కనిపిస్తుంది అని నర్మద కూడా అంటూ ఉంటుంది. అవునక్క, ఆ రోజు ట్యూషన్లో కూడా పిల్లలు డౌట్ అని అడిగితే తను ఆ డౌట్ క్లియర్ చేయలేదు ఇక అని అనగానే, అవును ప్రేమ, తను ఏదో మనని మోసం చేస్తుంది, మననే కాదు చందుని కూడా మోసం చేస్తుంది, చందు బావగారిని అని ఇక నర్మద అంటూ ఉంటుంది. ఆ మోసం ఏంటో తొందరగా తెలుసుకోవాలక్క, లేకపోతే మన కుటుంబం పరువు పోయేదానిలా ఉండకూడదు, తొందరగా తెలుసుకోవాలి అని ప్రేమ నర్మదతో అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, అవును ప్రేమ, నేను కూడా ఆ వల్లి అక్క వాళ్ళ గురించి తెలుసుకోవాలనే ప్రయత్నిస్తున్నాను అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక ప్రేమ అయితే సరే అక్క, నాకు కాలేజీకి టైం అయిపోతుంది, నేను వెళ్తున్నాను అని ఇక ప్రేమ నర్మదకి చెప్పేసి బాయ్ అక్క అని ఇక ఇక ప్రేమ అయితే నర్మదకి చెప్పేసి ఇక ప్రేమ కాలేజ్కి అయితే బయలుదేరుతుంది. ఇక తను వెళ్తూ ఉండగా దారిలో తన ఫ్రెండ్స్ కనిపిస్తారు. అప్పుడే ఇక తన ఫ్రెండ్స్ చూసి, ఏయ్ ప్రేమ, మేము కూడా వస్తున్నాం ఆగే అని తన ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అప్పుడే ఇక ప్రేమ ఇక తన ఫ్రెండ్స్కి ఆగుతుంది. ఇక అందరూ కలిసి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అప్పుడే తన ఫ్రెండ్స్, ప్రేమ చాలా ఆకలిగా ఉంది, ఈరోజు ఉదయాన్నే అమ్మ ఏ టిఫిన్ చేయలేదు, అందుకే తొందరగా రావాల్సి వచ్చింది. ఇక్కడ ఏదో చాలామంది గుంపుగా ఉన్నారు, అక్కడ టిఫిన్ చేస్తున్నట్లుంది ప్రేమ, వెళ్ళి తినేద్దామా అని ఇక తన ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. అప్పుడు ప్రేమ, ఏంటే ఈ రోడ్డుపై తింటే ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని ఇక ప్రేమ తన ఫ్రెండ్ని అంటూ ఉంటుంది. లేదే, రోడ్డుపైయే చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా తిని వెళ్దాం, కాలేజీకి టైం అయిపోతుంది అని తన ఫ్రెండ్ అనగానే ఇక ప్రేమ సరేనే నువ్వు అనుకున్నట్లు వెళ్దాం పదా అని ఇక ప్రేమ తన ఫ్రెండ్స్ తీసుకొని పక్కనే రోడ్డు పక్కన ఉన్న ఇక టిఫిన్ అమ్ముతూ ఉంటా ఉంటారు కదా అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే ఇక టిఫిన్ అమ్మే దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ శ్రీవల్లి వాళ్ళ నాన్న అక్కడ ఇడ్లీ దోశ బోండా అమ్ముకుంటూ సైకిల్పై ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక ప్రేమని ఇక భాగ్యం వాళ్ళ పెనిమిటి కూడా చూస్తాడు. ఒక్కసారే షాక్ అయిపోతుంది, ఇదేంటి ఈ అమ్మాయి ఏంటి ఇక్కడికి వచ్చింది, తను ఆ రామరాజు చిన్న కోడలు కదా అని ఇక అనుకొని ఇక టవల్ అయితే ఇక తన మూతికి చుట్టేస్తాడు. అప్పుడే అక్కడ టిఫిన్ చేయగానే, ఏంటే ప్రేమ నువ్వు చేయడం లేదేంటి, తన వైపు అలా చూస్తున్నావేంటి అని ఇక అంటూ ఉంటారు తన ఫ్రెండ్స్ అయితే. అప్పుడే ప్రేమ, లేదే నాకు తినాలనిపించడం లేదు, తొందరగా నేను ఇంటికి వెళ్ళాలి, అర్జెంటుగా పనుంది అని ఇక ప్రేమ తన ఫ్రెండ్స్ టిఫిన్ చేస్తూ ఉండగా ప్రేమ అక్కడి నుంచి వెళ్తుంది. ఇక దూరంగా ఉండి అతన్నే గమనిస్తూ ఉంటుంది. ఇక భాగ్యం పెనిమిటి అయితే ఇక తను వెళ్ళిపోయిందని తన టవాల్ అయితే తీసేస్తాడు. అది చూసిన ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతుంది. డౌటే లేదు, వల్లి వాళ్ళ డాడీ ఇతను. ఇక వెంటనే మామయ్య గారికి చెప్పాలి అని ఇక ప్రేమ అనుకుంటూ ఉంటుంది. ఇక రామరాజు అయితే ఇక సాక్ష్యం లేనిది నమ్మదని తెలిసి ఇక ప్రేమ మామయ్య గారు ఇక సాక్ష్యం లేకుండా నేను చెప్పేది నమ్మరు, వెంటనే ఇక ఫోటోనైనా వీడియో అయినా తీయాలి అతన్ని అని ఇక ప్రేమ అయితే అనుకుంటుంది. ఇక ప్రేమ అయితే చాటుగా ఉండి ఇక భాగ్యం పెనిమిటి ఇక ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు కదా, ఇక అదైతే ఫోటో తీసుకుంటుంది. ఇక వెంటనే ఇంటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక నర్మద, ఏంటి ప్రేమ ఇంత తొందరగా వచ్చావు, కాలేజీకి టైం అయిపోతుందని వెళ్ళావు కదా అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ప్రేమ, అక్క ఒక విషయం తెలిసింది అని అనగానే ఏంటి ప్రేమ ఏం విషయం అది అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, అక్క వల్లి అక్క గురించి తెలిసింది, వల్లి అక్క మనల్ని మోసం చేస్తుందని మనం ఇంతకుముందే అనుకున్నాం కదా, మన కుటుంబాన్ని చందు బావగారిని మోసం చేస్తుందని, అది నిజమే అక్క అని ప్రేమ నర్మదతో అనగానే నర్మద షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ ఏం చెప్తున్నావు అని అనగానే, అవునక్క నేను కాలేజీకి వెళ్తుండగా దారిలో రోడ్డు పక్కన నా ఫ్రెండ్స్ టిఫిన్ చేద్దామని అన్నారు. ఇక టిఫిన్ చేయడానికని వెళ్తే అక్కడ వల్లి అక్క వాళ్ళ నాన్నే అమ్ముతున్నాడు సైకిల్పై టిఫిన్ పెట్టి అనగానే ఒక్కసారి నర్మదా షాక్ అయిపోతుంది. ఏంటి ప్రేమ నువ్వు చెప్పేది నిజమా అని అంటూ ఉంటుంది. అవునక్క నిజం చెప్తున్నాను, కావాలంటే నా ఫోన్లో ఫోటో కూడా ఉంది చూడు అని ఇక అనగానే ఇక నర్మదా ఆ ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. అవును ప్రేమ, నేను సాగర్ కూడా ఒకరోజు ఆఫీస్కి వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఇక వాళ్ళ నాన్నే కనిపించాడు. ఆ రోజు మీరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా పూసల ఫంక్షన్ రోజు, ఇక ఆ రోజే నేను ఆఫీస్కి పని ఉందని వెళ్ళాను కదా, అక్కడికి రాకుండా ఆ రోజు రోడ్డు పక్కన తనని చూశాను. కానీ తను మాత్రం ఇక నా నుండి తప్పించుకుని వెళ్ళిపోయాడు. ఆ నిజమే చెప్దామని వచ్చేసరికి ఇంట్లో ఎప్పుడు వచ్చి ఉన్నాడో ఉన్నాడు. ఇక ఈ నిజాన్ని బయట పెట్టాలనుకున్నాను, కానీ సాక్ష్యం లేదు కాబట్టి బయట పెట్టలేకపోయాను అని ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే, అవునక్క నా కళ్ళతో నేను చూశాను, ఇక తను టిఫిన్లే అమ్ముతున్నాడు, ఇక అదైనా సైకిల్ మీద అని అనగానే వెంటనే ఈ విషయం మామయ్య గారికి చెప్పాలి, ఇక శ్రీవల్లి అక్క ఆటలు కట్టించాలి అని ఇక నర్మద అంటూ ఉంటుంది. అవునక్క మనని ఎంత బాధ పెడుతుంది ఆ వల్లి అక్క, అటు ధీరజ్ సాగర్ బావని ఇటు నన్ను నిన్ను బాధ పెడుతుంది, ఈ వల్లి అక్కకి ఇక బుద్ధి చెప్పాలి, ఈ విషయం మామయ్య గారికి చెప్దాం పదా అని ఇక నర్మద ప్రేమలైతే హాల్లోకి వస్తారు. అప్పుడే ఇక మామయ్య గారు మామయ్య గారు అని గట్టిగా నర్మద పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక హాల్లోకి అందరూ వస్తారు. ఏంటి నర్మద ఏం జరిగింది అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడు వేదవతి కూడా, ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఏం జరిగింది అంత హడావిడిగా పిలుస్తున్నారు అని ఇక వేదవతి కూడా అంటూ ఉంటుంది. అత్తయ్య గారు మామయ్య గారు మీకు ఒక నిజం చెప్పాలి అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఏంటా నిజం, అని అనగానే ఇక నా నోటితో కాదు, ఇక చూసిన వాళ్ళ నోటితోటే చెప్తారు అని ఇక నర్మద అనగానే ఇక రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. నిజమేంటి, చూసిన వాళ్ళేంటి, చెప్పడమేంటి అని రామరాజు వేదవతి అంటూ ఉంటారు. అప్పుడు మా అవును మామయ్య, ఇక మీకు ఒక నిజం చెప్పాలి, ఇక వల్లి ఒక అక్క వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి కాదు అని చెప్పగానే రామరాజు ఒక్కసారే వేదవతి ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఇక వల్లి కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటి నాయన ఎక్కడ కనిపించారు, ఇక టిఫిన్ అమ్ముతూ కనిపించాడా ఏంటి అని ఇక వల్లి అయితే కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి ఏం చెప్తున్నావు ప్రేమ, వాళ్ళ నాన్న ఫైనాన్స్ వ్యాపారి అని మనకు తెలుసు కదా, వాళ్ళ ఇల్లు కూడా చూసాం కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నావు అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ, లేదు మామయ్య గారు, మనని వాళ్ళు మోసం చేశారు, వాళ్ళ నాన్న రోడ్డు పక్కన టిఫిన్ అమ్ముతూ ఉంటాడు, కావాలంటే నా ఫోన్లో ఫోటో ఉంది చూడు, నేను నా ఫ్రెండ్స్ టిఫిన్ కోసమని అక్కడికి వెళ్తే అక్కడ తీరా వెళ్ళాక వల్లి వాళ్ళ నాన్నే అమ్ముతున్నారు, ఇక అతన్ని చూసి షాక్ అయిపోయాను, అందుకనే మీరు నమ్ముతారో నమ్మరో అని నా సెల్లో ఫోటో దించుకొని వచ్చాను, కావాలంటే ఈ ఫోటోని చూడండి మామయ్య గారు అని ఇక ప్రేమ అయితే రామరాజుకి ఆ ఫోటోని చూపిస్తుంది. రామరాజు అయితే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక ఏంటి ఇది నిజమా అని షాక్ అయిపోతాడు. వెంటనే ఇక వల్లి, ఏంటి మీ నాన్నేంటి ఈ ఇడ్లీ దోశ అమ్మడం ఏంటి రోడ్డు పక్కన, మీ నాన్న ఫైనాన్స్ వ్యాపారి అని చెప్పారు అని ఇక చాలా కోపంతో అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. ఇక వల్లి అయితే నేనేం చెప్పాలి, నిజం బయటపడిపోయింది, నిజం చెప్పడం తప్ప అబద్ధం చెప్తే ఇక మామయ్య గారు ఇక నన్నే బయటికి గెంటేశారు, లేదు ఇక నేను క్షమాపణ కోరినట్టు నటించాలి, ఇక నిజాన్ని బయట పెట్టవలసిందే అని ఇక అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. వెంటనే ఇక రామరాజు, ఏంటి వల్లి ఏం మాట్లాడడం లేదేంటి, మీ నాన్న ఫ్యా ఫైనాన్స్ వ్యాపారి అని చెప్పారు, ఎందుకు రోడ్డు పక్కన ఇడ్లీ దోశ అమ్ముతూ ఉన్నాడు చెప్పు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, మామయ్య గారు మామయ్య గారు నన్ను క్షమించండి, మా నాన్నగారు ఫైనాన్స్ వ్యాపారి కాదు, మా నాన్న ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడు, మాకు ఇల్లు లేదు, ఇక మేము ఒక అద్దె కొంపలో ఉంటాము, ఇక మన మా అమ్మకి ఒక ఉన్న ఉన్న వాళ్ళ ఇంటికి ఇక నన్ను కోడలుగా చేయడానికి ఇదంతా మా అమ్మ ఆడిన నాటకం, ప్లీజ్ మామయ్య గారు నన్ను క్షమించండి, నా తప్పు ఏమీ లేదు బా, నేను నేనే తప్పు చేయలేదు బా, మా అమ్మ ఇదంతా చేసింది, మా అమ్మకి నేను ఒక గొప్పింటికి కోడలుగా వెళ్ళడం ఇక తన కోరుకున్న కోరిక, అందుకే మీకు అబద్ధం చెప్పి పెళ్లి జరిపించింది, మాకు ఏమీ లేదని తెలిస్తే మీరు ఇంటికి కోడలుగా చేసుకోరని మా అమ్మ ఇలా నటించింది, మమ్మల్ని క్షమించండి మామయ్య అని రామరాజును క్షమాపణ కోరుతుంది. లేదు వల్లి, నా కొడుకుని నా కుటుంబాన్ని మోసం చేశారు, మీరు నిజంగానే లేనివారని పేదవాళ్ళని చెప్పినా కానీ నేను కోడలుగా చేసుకునేవాడిని, కానీ మీరు మాత్రం అబద్ధం చెప్పి ఇక నా కొడుకుని మోసం చేశారు అని ఇక అంటూ అరుస్తూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే చందు, ఏంటి వల్లి నువ్వు చెప్పేది నిజమా, మీకు ఆస్తులు అంతస్తులు ఏమీ లేవా, మీ నాన్న ఇడ్లీ దోశ అమ్ముతూ ఉంటాడా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక వల్లి అయితే అవును బా మమ్మల్ని క్షమించండి అని ఇక అంటూ ఉంటుంది ఇక వల్లి అయితే. అప్పుడే ఇక ఏంటి మిమ్మల్ని నమ్మి నేను వడ్డీ వ్యాపారి దగ్గర పది లక్షలు అప్పుగా ఇచ్చాను. ఇప్పుడు వడ్డీ వ్యాపారి గారు ఇంటికి వస్తే నాన్నవారికి తెలుస్తుందని భయపడ్డాను, కానీ అసలు నిజం ఇదా అని షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక రామరాజు ఏంట్రా వడ్డీ వ్యాపారి ఏంటి, పది లక్షలేంట్రా అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. నాన్న నన్ను క్షమించు, వీళ్ళు నిజంగానే ఫైనాన్స్ వ్యాపారి, వీళ్ళు కోట్ల వారసులని అనుకొని ఇక వాళ్ళకు ఆస్తులు అంతస్తులు ఉన్నాయనుకొని నేను వాళ్ళు ఇక ఇప్పుడు డబ్బు ఇబ్బందిగా ఉందంటే పెళ్ళికి పది లక్షలు ఇక వడ్డీ వ్యాపారి దగ్గర తీసుకువచ్చి ఇచ్చాను. ఇక వాళ్ళు ఎలాగో తిరిగి ఇస్తారని ఇక తనకి ఇయ్యొచ్చని నీకు చెప్పకుండా ఈ పది లక్షలు తీసుకున్నాను నాన్న, వీళ్ళ గురించి తెలియక అని ఇక చందు అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు ఏంట్రా నువ్వు చెప్పేది అని అనగానే అవును నాన్న, ఇక నేను మీకు చెప్పలేను, క్షమించండి నాన్న, వీళ్ళు నిజంగానే నన్ను మోసం ఇలా చేస్తారని అనుకోలేదు అని ఇక చందు అంటూ ఉంటాడు. వెంటనే నీ తప్పు కాదురా, ఇదంతా ఈ శ్రీవల్లి వాళ్ళ అమ్మ తప్పు, ఇక ముందుగా తన అంతు చూడాలి అని ఇక అంటూ రామరాజు అయితే అరుస్తూ ఉంటాడు. ఇక వల్లి అయితే ఇక రామరాజుని క్షమాపణ కోరి తన కాళ్ళపై పడి ఇక ఆ ఇంట్లో ఎలాగైనా ఇక స్థానం ఉండాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇక రామరాజుకి అసలు నిజం ఇక కాలేజీకి వెళ్తూ ఇక ఇడ్లీ దోశ అమ్ముతూ ఉన్న భాగ్యం పిరమిడ్ని చూసి ఇంట్లో అయితే నిజాన్ని అయితే బయట పెడుతుంది ఇక ప్రేమ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.